నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ YVSS Giri Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చనిపోయిన వారి వస్తువులు మరి ఇంట్లో ఉండొచ్చు అంటారా? ఒకవేళ ఉన్నట్టయితే కనుక మనం వాడుకోవచ్చా? అలాగే ఎవరికైనా ఇవ్వచ్చు అనేసి అని అంటారా? ఇచ్చినట్టయితే ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు దీంట్లో ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే, ఈ చనిపోయిన వారు అనగానే అది స్పెషల్గా ఎందుకు హైలైట్ అయిందంటే కారణం ఏంటంటే, ఈ చనిపోవడం అనేది ఒక కీడు కింద. అంటే హైందవంలో ఏంటంటే ఇప్పుడు మీతో ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, చకచకా వచ్చి భుజం పట్టిస్తారు. మన వాళ్ళకి ఏంటంటే చనిపోయిన గబుక్కుని ఏదైనా ఎవరైనా తాకాలన్నా అక్కడికి వెళ్ళి రావాలన్నా మనకి శాస్త్రంలో ఏదైతే చెప్పారో, ఇప్పుడు కరోనా సిస్టంలో ఏం చెప్పారు, ప్రతి వాళ్ళు చేతులు కడుక్కుని రావాలి, కాళ్ళు కడుక్కు రావాలి, అలా ఏం చెప్పారో, మనకి శాస్త్రంలో పూర్వం ఏంటంటే ఈ కలరా అని మసూచి అని ఇవేంటంటే అదే ఊళ్ళు ఊళ్ళు పోయినటువంటి కొన్ని టీబీలు కానీ ఇవన్నీ ఉండేవి పూర్వం, అంటు రోగాలు ఉండేవి. వీటి వల్ల ఏంటంటే అది వచ్చినప్పుడు ఏంటంటే రిస్ట్రిక్టెడ్గా వెంటనే అక్కడి నుంచి శవాన్ని తీసిన దగ్గర వెంటనే కడిగి శుభ్రం చేసేయండి, లేకపోతే ఏంటంటే ఆ శవదహనం దగ్గరికి కానీ శ్మశానంలో అలా కానీ శవంతో బాడీతో అంటే హాస్పిటల్కి ఈవెందో ఆ శవం అనేది చనిపోయినప్పుడు మామూలు హాస్పిటల్కి వెళ్ళొస్తాం కదా, హాస్పిటల్లో కనుక మనం వెళ్ళొచ్చి హాస్పిటల్లో ఒక రోజు రెండు రోజులు బెడ్ మీద ఉండొస్తే అక్కడ ఏంటంటే వీళ్ళ సైంటిఫిక్గా చెప్పేది అంటే అక్కడ రకరకాల పేషెంట్లు వస్తారు, రకరకాల ఉన్నాయి సూక్ష్మక్రిములన్నీ వస్తాయి. కాబట్టి ఈ సూక్ష్మక్రిములన్నీ నివారణకి ఏంటంటే జనరల్గా సింపుల్ రెమెడీ ఏంటంటే బాయిల్డ్ వాటర్, ఏదంటే అంటే వేడి వేడి నీళ్ళతో కనుక బాడీ అంతా శుద్ధి చేసుకుంటే, స్టెరిలైజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా క్యూర్ అవుతుందని ఒక శాస్త్రం ఉంది. అందుకని చేశారంటే ఇప్పుడు మీకు ఏదైనా పెద్ద పెద్ద శుభకార్యాలు చేసి అందరితో గ్యాదరింగ్ అయ్యేటప్పుడు అభ్యంగన స్నానం అని చేయిస్తారు. చక్కగా వేడి వేడి నీళ్ళతో అందరూ స్నానాలు చేయిస్తారు తలంటి. ఈ జుట్టులో కూడా హెయిర్లో బాగా మనం బయట తిరిగి వచ్చినప్పుడు తెలియకుండానే ఇవన్నీ సూక్ష్మక్రిములన్నీ ఎయిర్లోంచి వచ్చి అందులో ఆక్యుపై చేస్తాయి. సో ఏంటంటే ఇవన్నీ దానికోసం సిస్టమ్ కోసం చెప్పినటువంటి, అంటే శవదహనానికి వెళ్ళొచ్చిన స్నానం చేయాలి, శవాన్ని తీసేసారు ఇల్లు కడగాలి, పసుపు నీళ్ళు చల్లాలి, పసుపు యాంటీబయాటిక్. ఈ లోపల అసలు ఈ చిన్న కాన్సెప్ట్ వదిలేసేసి ఒక మూఢ విశ్వాసంలాగా పెట్టేసుకుని ఎక్కడో ఎవరికో ఏదో జరిగితే నాకు ఇక్కడ ఏదో అయిపోయింది అనుకుని కంగారు పడిపోయి ఈ వీడు వెళ్ళిపోయిన వాళ్ళందరూ మన పట్టుకుని పీడిస్తారేమో అనేటువంటిది మీకు అంతకుముందు దీపాన్ని చెప్పేటప్పుడు కూడా చెప్పినట్టున్నా. ఇంట్లో దీపారాధన చేయండి అంటే దాని ఫలితం ఇప్పుడే రాదు కదా, వాడికి దెబ్బ తగిలేదాకా తెలియదు కాబట్టి ఇంట్లో చేయరు. అదే శవం దగ్గర దీపం అంటే అమ్మో ఏమన్నా మళ్ళీ వచ్చి పట్టుకుంటుందేమో జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టి పెడతారు కదా. ఈ భయంతో వచ్చినటువంటిది ఇది ప్రధానంగా. అందుకని ఏంటంటే ఒక ఇబ్బందికరంతో ఏంటంటే బాడీ అనగానే శవం అనగానే ఆ మైలు ఎక్కడ అంటుతుంది, అది ఇబ్బందికరం అవుతుంది అనేటువంటిది ఒకటి. ఈ చెప్పిన సైన్స్ని ఉపయోగించుకోకుండా వీళ్ళు సైకలాజికల్గా ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. అందుకని కానీ ఏంటంటే ఈ చనిపోయిన వ్యక్తి అనే కాదు, మనకి ఫిజికల్గా ఇప్పుడు నేను బతికున్నాను, మీరు బతికున్నారు, మీరు వాడుతున్న వస్తువులు కానీ, మీ టవల్ కానీ, మీ బట్టలు కానీ, మనం వాడుతున్న పక్క కానీ, మన దుప్పటి కానీ ఏంటంటే తెలియకుండానే ఎరా అంటారు. అంటే ఏమంటే ఫిజికల్ బాడీకి వీళ్ళు కాస్మిక్ బాడీ అని లోపల ఒకటి ఉంటుంది. అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, యాతనా శరీరము, కారణ శరీరం అని ఉంటాయి. ఈ స్థూల శరీరం అంటే ఫిజికల్ బాడీ. దీనిపైన ఏంటంటే లోపల ఒక ఇది ఉంటుంది, ఏంటంటే లోపల ప్లాస్మా బాడీ అని ఉంటుంది. దాన్ని ఏమంటారంటే సూక్ష్మ శరీరం అంటారు. మన సైంటిఫిక్గా కిర్లియర్ ఫోటోగ్రఫీలో దాన్ని ఎరా తీస్తారు. అంటే జీవజాలం అన్నిటికీ ఇంక్లూడింగ్ మొక్కలకు కానీ, జంతువులకు కానీ, మనుషులకు కానీ ఒక ఎరా అనేది ఉంటుంది. అంటే మన చుట్టూ ఒక తేజస్ చక్రం లాంటిది ఉంటుంది. మైలుగా ఉందా, స్వచ్ఛంగా ఉందా అని దాన్ని బట్టి మనం ఇప్పటిదాకా చేసినటువంటి కర్మలన్నీ అందులో దాన్ని చూసి చెప్పేస్తారు ఎదుటి వాళ్ళు సాధనాపరులు. ఈ ఎరా అనేది ఏంటంటే మనం వాడేటువంటి వస్తువులకి అటాక్ అవుతుంది. అనటం వల్ల ఏంటంటే ఒక వస్తువుల్ని అంటే మనం వాడిన బట్టల్ని కానీ, మనం వాడిన దుప్పట్లు కానీ, మనం పడుకున్నటువంటి పక్కన పరుపును కానీ, లేదా వీటిని వేటైనా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఈ ఎరా అనేది మన వేవ్ లెంగ్త్ దాని మీద ఉంటుంది కాబట్టి దాని మీద చేసే కర్మ కానీ మంచి కానీ చెడు కానీ మనకి రిఫ్లెక్ట్ అవుతుంటే మనం చేసిన కర్మ దాని మీద అంటూ ఉంటుంది. అంటే మీకు జనరల్గా స్పిరిచువల్ వేలో మీకు వెళ్తే అర్థమవుతుంది ఏంటంటే, మీరు ఒక పండు ఉంది ఫ్రూట్ షాప్లో కొనుక్కుని వెళ్తారు. వెళ్ళంగానే ఇప్పుడు దైవుడికి నివేదన పెట్టిన తర్వాత దానికి ఒక బ్లెస్సింగ్స్ వస్తుంది. మీరు ఇంట్లో పులిహార చేస్తే కాస్త పెట్టంగానే ఇంకా చాలు అబ్బా అనిపిస్తుంది. అదే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టంగానే అబ్బా ఇంకాస్త పెడితే బాగుండండి, చాలా బాగుంది అనిపిస్తుంది. మీరు పెట్టక ముందు రుచికి పెట్టిన తర్వాత రుచికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే పెట్టక ముందు రుచి చూడరు కాదు, ఇంట్లో విడిగా మనమేగా చేసేది. దేవుడి దగ్గర ప్రసాదం నివేదన పెట్టినప్పుడు ఆ రుచి వేరే వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆ రేస్ అక్కడ దాని మీద పడటం వల్ల ఆటోమేటిక్గా అవి ఆ పవిత్రత అవ్వటం వల్ల ఆ రుచి అందులోకి వస్తుంది, మాధుర్యం అనేది వస్తుంది. అలాగే మనం సద్గురువుల దగ్గరికి ఏదైనా పండ్లో పొలమో తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు పట్టుకుని దాన్ని అలా స్పృశిస్తారు. స్పృశించిన ఇప్పుడు బాడీలో ఉన్నటువంటి ఎర అంతా కూడా దాని వైబ్రేషన్ అంతా కూడా దీని మీదకి వస్తుంది. ఆ శక్తి వచ్చి ఆ పండు మనకి ప్రసాదంగా ఇవ్వంగానే దాంట్లో మనకి మంచి జరుగుతుంది. అలాగే బ్రతికున్నవాడు కానీ చనిపోయిన వాడు కానీ అంతకుముందు ఒకడు వాడిన వస్తువులు అంటే వస్త్రాలు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే వస్తువులు కానీ, కళ్ళజోడు అనొచ్చు, లేకపోతే స్టిక్ అనొచ్చు, లేదా ఏదైనా సైకిల్ బండో మనం రెగ్యులర్గా ఏదైతే దాన్ని పట్టుకుని ఉపయోగిస్తూ ఉంటామో ఆ చైర్ని కానీ, దాంట్లోకి మన వైబ్రేషను మన దోషం అంతగా మంచి కానీ చెడు కానీ మన పవిత్రమైన చేస్తూ జపధ్యానాలు చేస్తే ఆ పవిత్రత ఆ కుర్చీలోకి చైర్లోకి వస్తుంది. మనం అందులో అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఉంటే అవన్నీ వస్తాయి. లేకపోతే ఇంకేదైనా మనం క్రియలు చేస్తే పాప సొమ్ము తిని అక్కడ ఎంజాయ్ చేస్తుంటే అవన్నీ కూడా దానికి అంటుతుంటాయి కర్మలని.
ఈ అంటినవి ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అంటే మనకి ఉప్పు తీస్తాం. మనకేంటంటే గుర్తుందా లేదా మీకు, కొంచెం అనీజీగా ఉన్నప్పుడు ఈ ప్లాస్మిక్ అంటే మన ఎర ఏదైతే ఉంటుందో ఆ ఎర లోపలికి అంటే స్తనానికి దగ్గరగా అంటే ఒక 7-8 అంగుళాల లోపలికే చుట్టూ ఉప్పు పట్టుకుని కళ్ళు ఉప్పు పట్టుకుని తీస్తారు. తిప్పితే మీకు రిలీఫ్ వస్తుంది, మీకు ప్రాక్టికల్గా అందరూ పాటించేది అది. ఇలాగే ఉప్పు గనక ఉప్పు నీరు ఉంటుంది కదా, ఉప్పు నీరులో గనక వస్త్రాలని మనం ఎవరికైనా వస్త్రం దానం ఇవ్వాలనుకున్నప్పుడు ఈ వస్త్రాన్ని అందులో నానబెట్టేసేసేసి తర్వాత ఉతికేసి వాష్ చేసి ఎవరికైనా ఇచ్చేస్తే దానివల్ల మనకి వాళ్ళకి ఆ డిటాచ్మెంట్ వస్తుంది, ఎరా డిటాచ్మెంట్ వస్తుంది. సేమ్ మనం ఇచ్చేదానికి ఏదైతే వస్తుందో, లేకపోతే ఇప్పుడు మనం జపధ్యానాలు చేసే గురువు గారు ఏదైనా చక్కగా ఆయన వస్త్రం ఇచ్చారనుకోండి, అది వేసుకుని మనం కూడా ఒక పైస్నెస్ వస్తుంది. లేదు వాడు చండాలమైన పనులు చేసేవాడని వాళ్ళ బట్టలు కనుక మనం వేసుకుంటే ఆటోమేటిక్గా ఆ వైబ్రేషన్ మనకు. ఎంతెందుకు ఈ కుర్చీలో కూర్చుని అంతకుముందు ఎవరైనా పెద్దగా పోట్లాడి ఎవరితో చికాకుపడి దుఃఖపడి విడిపోయాడు అనుకోండి, జస్ట్ నన్ను పిలిచి గెస్ట్గా పిలిచి ఇందులో కూర్చోపెట్టారనుకోండి, పెట్టంగానే తెలియకుండా లోపల అనీజినెస్ ఆ వైబ్రేషన్ అంతా నాకు వస్తుంది. లేదు ఒక పెద్ద సద్గురువు పెద్ద మంచి ఆధ్యాత్మికంలో పయస్గా ఉన్నాయని ఇందులో కూర్చోబెట్టి ఒక గంట 2 గంటలు కూర్చుని అందులో ఆధ్యాత్మిక విషయాలను మాట్లాడి వెళ్ళిన తర్వాత నేను ఆర్డినరీ మ్యాన్ అందులో వచ్చి కూర్చున్నా కానీ నాకు మంచి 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 థాట్ ఐడియాలజీ వస్తుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవంగా సైంటిఫిక్గా శాస్త్రంలో ఉన్నది ఇది. అందుకని ఏంటంటే చనిపోయిన వాళ్ళ బట్టలకు కూడా వాళ్ళ తాలూకా కొంత దాని మీద అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి మీరు కట్టుకోవాలన్నా ఎవరికైనా ఇయ్యాలన్నా ఆ బట్టలు కానీ వస్తువులు కానీ ఏంటంటే ఉప్పు నీటిలో కనుక మనకి దాన్ని వాష్ చేసి తర్వాత దాన్ని ఉతికేసి దాన్ని ఇస్త్రీ చేసేసి ఎవరికైనా ఇవ్వచ్చు, దోషమేం లేదు. లేదు ఆ వైబ్రేషన్ మీకు కావాలి. ఒక్కొక్కసారి ఏంటంటే బా నాన్నగారిని చూసి చాలా రోజులైంది, ఆయన వెళ్ళిపోయారు, నాకు ఎన్నో చేసేవాళ్ళు కదా అనిపిస్తుంది అనుకో, చక్కగా ఆయన పక్క మీద వెళ్ళి కూర్చుని ఆయన కుర్చీలో కూర్చునో, లేకపోతే ఆయన కప్పుకునే దుప్పటి కప్పుకునో, లేకపోతే అవి ఆయన అంతకుముందు వాడిన వస్తువుల దగ్గరికి వెళ్ళి అవన్నీ చూసుకుంటే ఏంటంటే మనకు ఒక రకమైన తెలియని, నాన్న నేను ఉన్నాను ఎక్కడికి వెళ్ళలేదు, నీకేం దిగులు పడబాక, నేను ఉన్నాగా చిట్టి తండ్రి చిట్టి తల్లి బాధపడబాక, ఎందుకు బాధపడతావు అని ఓదార్పిచ్చిన ఎమోషన్ మనకి ఆ వస్తువుల్ని పట్టుకున్నప్పుడు కలుగుతుంది. అప్పుడు మనకి అందులో దాన్ని శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన నాన్నగారిది, మన తాతగారిది, మన బామ్మది, మన అమ్మమ్మది, అమ్మ ఒళ్ళో కూర్చున్న ఆనందం మనకు ఆ ఒళ్ళో కూర్చుంటే, ఆ కుర్చీలో కూర్చుంటే, ఆ మంచం మీద కూర్చుంటే అనిపిస్తుంది. కాబట్టి ఆ ఎమోషన్ క్యాచ్ చేయడం కోసం మనకైతే అవి వాడటానికి ఏ రిస్ట్రిక్షన్ లేదు. లేదు ఇలా ఆయనకు బోల్డన్ని బట్టలు ఉన్నాయి, ఫ్యాంట్ షర్ట్లు ఉన్నాయి, పంచెలు ఉన్నాయి, లేకపోతే ఆవిడ చీరలు చాలా ఉన్నాయి, ఆవిడ వస్తువులు ఎవరికైనా ఇద్దాం ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు దాన్ని సాల్ట్ వాటర్లో కళ్ళ ఉప్పు నీటిలో కనుక మనం శుద్ధి చేసి తర్వాత పసుపు నీటితో కనుక శుద్ధి చేసి కనుక దానికి మామూలుగా క్లీన్ చేసి ఇచ్చేసేస్తే ఈ వేవ్ లెంగ్త్ అక్కడికి పాస్ ఆన్ కాకుండా అది బ్రేక్ చేసినటువంటి ఇది వస్తుంది. ఇది చిన్న రెమెడీ. అది చనిపోయిన వాళ్ళకనే కాదు, మనం వాడిన అంటే అపేక్షతో ఒక 25 ఏళ్ళు ఈ డ్రెస్ వాడాను అనుకోండి, ఆ వాడిన తర్వాత ఈ డ్రెస్ వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే ఈ వేవ్ లెంగ్త్ని కట్ చేయడం కోసం ఆ కడుపు మన ప్లాస్మా మీద ఎరా మీద సూక్ష్మ శరీరం మీద ఎలా తిప్పితే అని కడుపు తిప్పితే మనకి ఎలా దిష్టి పోతుందో అది దానికి ఉన్నటువంటి ఆ అటాచ్మెంట్, ఆ వస్తువులకు ఉన్నటువంటి దీన్ని పోవడం కోసం చేసేటువంటి చిన్న రెమెడీ ఇది. కనుక మీరు చేసుకుంటే వస్తువులు మనం వాడుకోవడానికి అయితే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేదు, బయట వాళ్ళకి ఇచ్చేటప్పుడు మాత్రం ఈ చిన్న రెమెడీ చేసుకుంటే అది పోతుంది. ఆ పోయే వాళ్ళు కూడా వెళ్ళే ముందు బాగా ఒక దుఃఖంలోనూ ఆవేదన, నిరంతరం దుఃఖంలో ఉంటే ఏంటంటే ఆ వైబ్రేషన్ అది ఇది శుద్ధి చేయకుండా ఇస్తే ఏంటంటే వేసుకున్న వాడికి ఆ దుఃఖం వస్తుంది. వీడు చాలా జపధ్యానాలు చేస్తూ నిరంతరం పెద్ద వయసుగా ఉన్నవాడైతే ఆ బట్టలు వేసుకోగానే వాళ్ళకి అది వస్తుంది. అది డిటాచ్ చేయడం కోసం అయితే ఇది చేస్తాము. మన ఇంట్లో వాళ్ళకి మనకి అటాచ్ చేసి తీసుకుందాము, డిటాచ్ చేసుకుందాము మన ఇష్టం, కానీ బయట వాళ్ళకి ఇచ్చేటప్పుడు మాత్రం డిటాచ్ చేసేయటం బెటర్ అనేది ఇది శాస్త్రంలో ఉన్నది కాబట్టి నేను చెప్తున్నాను. ఈ చిన్న చిన్న ఇవి రెమెడీస్ అందుకుంటే ఇంక ఇబ్బంది ఏం లేదమ్మా, చక్కగా చనిపోయిన వాళ్ళ వస్తువులు శుభ్రంగా వాడుకోవచ్చు, అదేం దోషపూరితమైంది కాదు, చక్కగా వాడుకోవచ్చు.
అలాగే గురుగారు, చనిపోయిన వాళ్ళ వస్తువులు మనం వాడుకోవచ్చా లేదంటే ఎవరికైనా ఇవ్వచ్చా అనే దానికి చాలా చక్కగా చెప్పారు. అలాగే చిన్న చిన్న రెమెడీస్ అంటే లైక్ ఉప్పు నీళ్ళలో మోంచి కనుక వాష్ చేసి కనుక బట్టలు దానం చేసినట్టయితే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది పోతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం.